నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పరిపూర్ణం తదస్తు మే అనేన మయా సంకల్పిత విశేషతః అయోధ్యాపురే.
ఫలాయ
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిర్దేరదాదనగ్రస్వాహా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తమా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిర్దేరదాదనగ్రస్వాహా.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తమా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిర్దేరదాదనగ్రస్వాహా.
గణానాం త్వా గణపతి.
ఈరోజు శ్రీ నా- నమస్తే నమస్తే నమస్తే. భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాం భగవంతునికి. వేణు చాలా కష్టపడ్డాడు అన్నదానం జరిగిందని. పతి కానీ అంబగిరి మధు వీరభద్రయ్యన వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఏ, చాలా సాయం చేశారు ఈరోజు.